శ్రీకంఠలోకేశ శంభువర పుత్ర, శ్రీకంఠ
లోకేశ శంభువర పుత్ర,
నాగరస్థల లింగ నాకు వరమిమ్ము శోభనం శోభనం శోభనం.
సోమశేఖర శోభనౌమనిదంతు శివ భక్తులింద శోభనం.
గురుతుగా దక్షతల కుందనుగ చేసి, గురుతుగా దక్షతల కుందనుగ చేసి, కరవాలిలో కలిచ కాబట్టి దంతో శోభనం.
శేఖర శోభనామనిదంతు శివ భక్తులింద శోభనం.
మించిన బ్రహ్మతల దృంచి పడవైచి, మించిన బ్రహ్మతల దృంచి పడవైచి, ఇంద్రాది సురవరుల ఎడబడియదంతో శోభనం.
శోభనం శోభనం సోమశేఖర శోభనౌమనిదంతు శివ భక్తులింద శోభనం.
ఎదురొడ్డు దేవతల మేపుగా వేసి, ఎదురొడ్డు దేవతల మేపుగా చేసి, దంచరాత్రి వీరభద్రుండునప్పుడు శోభనం. సోమశేఖర శోభనం శోభనం సోమశేఖర శోభనమని
భక్తులింద శోభనం.
కమల భవాండములను ఘటముగా చేసి, కమల భవాండంబు ఘటముగా చేసి, కమల భవాదిమును గాలించి వేతు శోభనం.
శోభనం శోభనం సోమశేఖర శోభనౌమనిదంతు శివ భక్తులింద శోభనం.
తన మామ శంభుండు తాయత్త గౌరు, తన మామ శంభుండు తాయత్త గౌరు, తన విభుడు వీరేశు తాభద్రకాళీ శోభనం.
శోభనం శోభనం సోమశేఖర శోభనౌమనిదంతు శివ భక్తులింద శోభనం.
ఒప్పుగా మీకునే ఉభయవాదులకు, ఒప్పుగా మీకునే ఉభయవాదులకు, చెప్పెదా వినరయ్య శ్రీగంగ మహిమా శోభనం. శోభనం శోభనం
సోమశేఖర శోభనామనిదంతు శివ భక్తులింద శోభనం.